హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అరటికాయ ఫ్రై చేద్దామనేసి ఒక మూడు అరటికాయలు తీసుకొచ్చాను. ఫస్ట్ అరటికాయ పొట్టు తీసుకుందాం ఫ్రెండ్స్. పొట్టు తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో సాల్ట్ వాటర్ వేసుకున్నాను. అరటికాయ ముక్కల్ని ఆ వాటర్లో వేసేసుకున్నాను. ఎందుకంటే అరటికాయ ముక్కలు బ్లాక్ అయిపోతాయి కాబట్టి సాల్ట్ వాటర్లో వేసేసుకున్నాను. తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసేసుకున్నాను. శనగపప్పు వేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ఓకేనా? ఈ ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అరటికాయ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా ఇష్టం. మనకు నచ్చింది కొనాలి, తినేసేయాలి, అంతే కదా. ఆనియన్స్ బ్రౌనిష్ కలర్ వచ్చేసినాయి. ఓకేనా? కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నా. పసుపు కూడా వేసుకొని కలుపుకున్నాను. తర్వాత అరటికాయ ముక్కలు చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో, సాల్ట్ వాటర్లో వేసుకున్నా కదా, అందుకే అరటికాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను.
మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనా? కలుపుకున్న తర్వాత కారం వేసుకున్న తగినంత తగినంత ఉప్పు. నాకు కొంచెం ఉప్పు ఎక్కువ అనిపించింది, అందుకే తర్వాత వేసుకుందాం ఒకవేళ తక్కువ అయిపోతే అని చెప్పేసి ఆగిన. తర్వాత ధనియాల పొడి, ధనియాల పౌడర్ వేసేసుకొని కలిపేసుకుందాం. ఓకేనా? అంతే ఫ్రెండ్స్, అయిపోయింది అరటికాయ ఫ్రై రెడీ. ఓకే ఫ్రెండ్స్, మరి తినాలనిపిస్తే మా ఇంటికి రావచ్చు. ఒక ముక్క టేస్ట్ చేద్దాం. కాలింది చెయ్యి. చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్టీగా ఉంది. ఓకేనా? బాయ్ మరి, టేక్ కేర్.